హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫేమస్ యాక్టర్స్ ఎందరో ఉన్నారండి. అందరిలో కొంతమంది వాళ్ళు ఏదైతే వాళ్ళ ఉద్యోగాల్ని వదిలేసి ఫిలిం ఇండస్ట్రీకి వచ్చారో, వాళ్ళు అకస్మాత్ ఫిలిం ఇండస్ట్రీలో సక్సెస్ కాకపోయి ఉంటే ఏం అయి ఉండింట్రు అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా పెద్ద యాక్టర్స్ నుంచి వస్తాము. ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు అయితే తను చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగం అని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక ఉద్యోగిగా ఉండేవారు. ఆయనని ఎవరో నటించడం వలన మీకు చాలా స్కోప్ ఉంటుంది, మీరు చాలా బాగా నటిస్తారు అని చెప్పడం మూలాన ఆయన అయితే నటనలోకి రావడం జరిగింది. నటనలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన నటనలోకి నటించాలని చెప్పేసి వస్తే ఎవరూనూ ఆయన ప్రోత్సహించకపోవడంతో ఆయన వెనుతిరిగే మూమెంట్లో తర్వాత ఒక డైరెక్టర్ మూలంగా ఆయనకి కాల్ రావడంతో ఆయన వెళ్ళి నటించిన దానివల్ల ఇంత గొప్ప యాక్టర్ అయితే ఆయన అయ్యారు. మన ముందుకి ఎన్టీ రామారావు గారు అయితే ఉన్నారు. తర్వాత ఏఎన్ఆర్ గారు వచ్చేసి వాళ్ళ నాన్న జొతలో వ్యవసాయం చేస్తూ ఉండేవారంట. ఆయన ఏఎన్ఆర్ గారికి ఎన్నాళ్ళ నుంచినో నటన పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉండిండేది. ఆయన చిన్న చిన్న నాటకాలలో కూడా నటిస్తూ ఉండేవారంట. దాని వలన ఆయన అయితే యాక్టర్ అయ్యి ఇంత పెద్ద స్టార్డమ్ క్రియేట్ చేసుకోవడం అయితే జరిగింది. తర్వాత రజనీకాంత్ గారి గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆయన అయితే యాక్చువల్గా యాక్టర్ కావాలని చెప్పేసి అస్సలు అనుకోలేదు. ఆయన చదివిన చదివికి కర్ణాటకలో ఆయన బస్ కండక్టర్గా అయితే ఉండేవారు. బాలచందర్ గారు ఎవరు అనుకుంటాను, ఆయన ఒకరోజు కార్ రిపేర్ అయిపోతే ఆ బస్సులో ఎక్కి రజనీకాంత్ గారి స్టైల్ చూసి, ఓ ఇతను యాక్టింగ్కి మనకి పనికొస్తాడు అని చెప్పేసి ఆయనకి పిలిచి అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అయితే మన కళ్ళ ముందు ఉన్నారనమాట. మళ్ళీ నెక్స్ట్ Chiranjeevi గారు. Chiranjeevi గారు అయితే ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు ఆయన కాలేజ్లో చదువుతూ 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 కొన్ని నటనలు అయితే చేయడం జరిగింది. అందరూ కూడా నువ్వు నటనలో ప్రసిద్ధి కావిస్తావు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆయనకి ఎన్సీసీ మీద అయితే చాలా ఇంట్రెస్ట్ ఉండిందండి. ఎన్సీసీ తరఫు నుంచి జాబ్ చేయాలని చెప్పేసి అయితే ఇంట్రెస్ట్ ఉండేది. తర్వాత పోను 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 యాక్టింగ్ స్కిల్స్ అయితే చాలా పెరగడంతో అందరూ చెప్తూ ఉంటారు కదా, నువ్వు చాలా బాగా చేస్తావు, నువ్వు చాలా బాగా చేస్తావు అని చెప్పేసి. అలా చెప్తూ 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 కాంప్లిమెంట్స్ తీసుకోవడం వలన మనం ఎందుకు యాక్టర్ కాకూడదు, ఇప్పుడు ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు, ఎంతోమంది గొప్ప గొప్ప యాక్టర్ ఉంటారు కదా, మనం కూడా ఎలా వాళ్ళతో యాక్టింగ్ కాకూడదు అని చెప్పేసి ఆయన అయితే మెడ్రాస్కి వచ్చి ఇప్పుడు మెగాస్టార్ Chiranjeeviగా మన కళ్ళు ముందు వెలుగుతున్నారనమాట. తర్వాత balakrishna గారు. balakrishna గారు యాక్చువల్గా ఎన్టీఆర్ వారసత్వంగానే వెళ్ళాలి అని చెప్పేసి కాస్త యాక్టింగ్ స్కిల్స్, యాక్టింగ్ చేస్తూ ఫిలిమ్స్లో నటిస్తూ ఉండేవారు. కాకపోతే ఎన్టీఆర్ గారికి ఒక ఆశ ఉండేదంటండి, ఆయన పొలిటికల్లో వారసత్వం తీసుకోవాలి, వీళ్ళు ఉండే హరికృష్ణ గారు, రామకృష్ణ గారు, balakrishna గారు వీళ్ళందరిలోకెల్లా balakrishna గారిని పొలిటికల్స్లో నిలబెట్టి సీఎం చెయ్యాలి అనే ఉద్దేశం అయితే ఎన్టీ రామారావు గారికి అయితే ఉండిందంట. కానీ అది బాలకృష్ణ గారికి లేకపోవడంతో యాక్టర్ అయ్యారు. అకస్మాత్ యాక్టింగ్ స్కిల్స్ ఏమన్నా తక్కువ ఉండి యాక్టర్గా ఏమన్నా ఫెయిల్యూర్ అయ్యి ఉంటే తను పొలిటీషియన్గా గ్యారంటీగా సక్సెస్ అయ్యి ఉండేవారు. కాకపోతే ఆయనకంటూ యాక్టింగే ఇంట్రెస్ట్ ఉండింది కాబట్టి ఆయన యాక్టింగ్ ఫీల్డ్లోనే కొనసాగారు. ఆయన ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారనమాట. తర్వాత వెంకటేష్ గారు. వెంకటేష్ గారి విషయం మాత్రము చాలా గ్రేట్ అండి. ఎందుకురా అంటే ఆయన క్రికెట్ అలా ఇలా ఆడరంటండి, సూపర్ ఎక్స్ట్రాడినరీ బ్యాట్స్మెన్ అంట. రంజీ ట్రోఫీలో కూడా సూపర్గా ఆడి అందరి దృష్టి కైవసం చేసుకుని ఇంకేంటి నేషనల్స్లో ఆడాల్సి ఉండిందంటండి. ఆయన గనక నేషనల్స్లో గన సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఉంటే, ఎందుకంటే సూపర్ బ్యాట్స్మెన్ కాబట్టి కంపల్సరీ సూపర్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చే ఉండిన్నో, ఇచ్చి ఉంటే ఆయనని మనం నేషనల్ క్రికెటర్స్లో ఒకరిగా చూడగలిగే వాళ్ళము వెంకటేష్ గారిని. కాకపోతే రామానాయుడు గారు ఏదో ఒక విషయంగా అయ్యి పిలిపించి ఈ ఫిలిం నువ్వు చెయ్యి బాగుంటుంది అని చెప్పడంతో తన ఫిలిం ఒకటి సరే అని చెప్పేసి చెయ్యడంతో ఆయన స్కిల్స్కి ఫిలిం సూపర్గా చేస్తాడు అని చెప్పేసి ఆయన అలానే యాక్టింగ్ కంటిన్యూ అయిపోయారు. లేకపోతే రంజీ ట్రోఫీ గెలిచిన వారు, నేషనల్ ట్రోఫీ గెలిచి ఇప్పుడు క్రికెట్ టీంలో ఉండిండేవారు. తర్వాత నాగార్జున గారు. నాగార్జున గారిని నువ్వు బాగా చదువుకుని ఒక మంచి జాబ్ చెయ్యి, ఏదైనా కంపెనీ పెడుతూ సాఫ్ట్వేర్ కంపెనీ అని చెప్పేసి చెప్పి ఏఎన్ఆర్ గారు, నాగేశ్వరరావు గారు వచ్చేసి ఫారిన్లో అయితే చదివించడం అయితే జరిగింది. తను బాగానే చదువుతున్నా కానీ తర్వాత హాలిడేస్కి అని చెప్పేసి ఇండియాకి వచ్చి ఒకటే అన్నారంట, నాన్న నాకు ఫ్యాక్టరీస్ పెట్టే కంటే మీలాగా యాక్టర్ కావాలని చెప్పేసి చాలా ఆశగా ఉంది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందంట. సరే నువ్వు చూడి యాక్టింగ్ స్కిల్స్ అంతా చూడు, ఇలా ఇలా ఉంటుంది, నీకు ఓకే అంటే యాక్టింగ్ చేస్తావు అని చెప్పేసి స్టూడియోకి పిలుచుకొని వచ్చి ఫస్ట్ చిరంజీవి డ్యాన్స్ ఆడుతుంటే అతన్ని చూపించడం జరిగిందంట. అయ్యో ఇంత కష్టం ఉంటుందా నాన్న, ఎట్లా పర్వాలేదా అని చెప్పేసి మళ్ళీ దిగులు దిగులుగా ఎలా సాఫ్ట్వేర్ జాబ్కి పోదామా లేదంటే కనుక ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి వస్తామా అనుకుంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, నేను నీ టాలెంట్ కొద్దీ నువ్వు పోవచ్చు, దాంట్లో ఏం లేదు, చూసి చూసి నీకు అలవాటు అవుతుంది అని చెప్పి చెప్పడంతో ఆయన యాక్టర్గా అయ్యి అక్కినేని నాగార్జునగా పేరు తెచ్చుకోవడం అయితే జరిగింది. తర్వాత మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ అనేది ఉండిందండి. ఏంట్రా అంటే పేదవాళ్ళకి, ప్రేక్షకులకు, ప్రజలకు ఏదైనా చెయ్యాలి అన్న ఒక ఏమైతే ఆయనకు ఉండింది. కాకపోతే ఆయన స్తోమత కొద్దీ ఆయన చేసేవారే కానీ ఆయనకి ఏమీనూ చేయడానికి వీలు కాకుండా ఉండేదండి. ఎందుకురా అంటే ఆయన మెంటాలిటీనే ఒకలాగా ఉండింది. ఒకానొక సమయంలో ఆయన అయ్యో ఇవంతా కాదు, మనము ప్రజలకు మేలు చేయాలంటే అన్యాయాన్ని ఎదిరేయాలి, అన్యాయాన్ని ఎదిరేయాలంటే ఎక్కడికి పోవాలో నక్సల్స్లో చేరాలని చెప్పేసి నక్సలైట్లుగా చేరడానికి కూడా సిద్ధపడిపోయారండి ఒకానొక సమయంలో. అప్పుడే మన మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి ఒకే ఒక్క కాల్ వచ్చింది, నువ్వు రా అని చెప్పేసి. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు నక్సలైట్గా రేపు వెళ్ళాలి అనుకుంటే ఈ రోజు కాల్ రావడంతో ఇలా వచ్చి మన ముందుకు వచ్చి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా వచ్చి ఎంతో మందికి సేవ చేసి ఇప్పుడు రాజకీయ నాయకుడుగా కూడా జనసేన పార్టీ పేరు తెచ్చి super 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 success అవ్వడం అయితే జరిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జై హింద్ చెప్తూ కంటిన్యూ చేద్దాము. తర్వాత ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారిని, ఎన్టీ రామారావు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారిని ఒక ప్రశ్న అడిగారండి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. మీరు గనక నందమూరి తారక రామారావు లాగా కాకుండా, యాక్టర్గా కాకుండా వేరే ఏమై ఉంటే మీకు ఇష్టము అని చెప్పేసి అడిగితే ఆయన ఒకే ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పారండి. ఏంటంటే ఆ పక్కన ఫోర్ అప్స్టైర్స్ బిల్డింగ్ ఒకటి కనిపించేది. ఆ ఫోర్ అప్స్టైర్స్ బిల్డింగ్ చూపించేసి చూడండి, ఈ నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఉంది కదా, నేను గనక అకస్మాత్ హీరోగా కాకపోయి ఉంటే ఆ నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఎక్కి దూకి చచ్చిపోయేవాడిని అని చెప్పేసి అయితే చెప్పారండి. ఈ ఇంటర్వ్యూ నేను కూడా చూశాను, అలా చెప్పారండి. అంత మోజు ఆయనకి యాక్టింగ్ అంటే. అకస్మాత్ ఫెయిల్యూర్స్ వస్తా ఉన్నా కానీ యాక్టింగే చేసి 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 అన్న ఇంప్రూవ్ అయ్యేవారంట. అంత ఇష్టం అంట. చిన్నప్పటి నుంచి వాళ్ళ తాత యాక్టింగ్ చూసి చూసి అంత ఇష్టం పెంచుకున్నాడంట. తర్వాత మన మెగా పవర్ స్టార్, ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిన రామ్ చరణ్ తేజ్ గారి గురించి ఓ లంకేశ్వరుడు మూవీలో చిరంజీవి గారిని ఒక ఇంటర్వ్యూ అడిగారండి. మీ కొడుకు రామ్ చరణ్ ఏం అవ్వాలి అనేసి మీరు అనుకుంటున్నారు అంటే అది వాని ఇష్టానికే వదిలేస్తాను, వాడు ఏమనుకుంటా ఉన్నాడని చెప్పేసి. రామ్ చరణ్కి అయితే ఇప్పట్లో నీకు ఏమైతావురా అని చెప్పేసి అడిగితే తను మాత్రం నేను పెద్దయ్యాక కార్లు తయారిచ్చే ఫ్యాక్టరీ, నా పేరు మీద సెపరేట్గా ఒక కార్ల ఫ్యాక్టరీ, కార్ మ్యానుఫ్యాక్చర్ ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటా ఉన్నానని చెప్పేసి లంకేశ్వరుడు మూవీ టైంలో అయితే చిరంజీవి గారు చెప్పడం జరిగింది. కాకపోతే చిన్నప్పుడు ఒక్కొక్కరు ఉద్దేశము, ఒక్కొక్కరు ఆలోచన ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి అలా చెప్పారండి. తర్వాత ఫ్యూచర్లో పోను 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 తన డాడ్ని చూసి, తన నాన్నని చూసి అలానే మనం కూడా హీరో కావాలి అని చెప్పేసి అయితే రామ్ చరణ్ తేజ్ గారు రావడం జరిగిందండి. తర్వాత నాగ చైతన్య గారు, నాగ చైతన్య వచ్చేసి యాక్చువల్గా నాగార్జున ఎలాగైతే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకున్నాడో నాగ చైతన్యాన్ని కూడా బాగా చదివించాలి అని చెప్పి ఫారిన్లో చదివిపిస్తూ ఉంటే వాళ్ళ అమ్మతో తను నేను కూడా డాడీ లాగా హీరో అవుతాను అని చెప్పేసి అయితే రిటర్న్ రావడం అయితే జరిగింది. నాగ చైతన్య రిటర్న్ వచ్చి తర్వాత రిటర్న్ వచ్చి నేను కూడా హీరో అవుతాను డాడీ అని చెప్పేసి వాళ్ళ నాన్న దగ్గర పర్మిషన్ తీసుకొనేసి తర్వాత తను కూడా హీరోగా అయ్యి ఇలా సక్సెస్ అయితే చూడడం జరిగింది. అఖిల్ కూడా మంచి బ్యాట్స్మెనే, కానీ తను క్రికెట్లోకి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అనుకోలేదు. ఫస్ట్ నుంచి కూడా తను కూడా అరంగేట్రం హీరోగా చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకున్నాడు. కాకపోతే అంత షూర్ సక్సెస్ రాలేదు, వస్తుందని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తాము. మిగతా హీరోలు కూడా, మిగతా కమెడియన్లు వాళ్ళందరూ కూడా చాలా ప్రొఫెసర్గా కొందరు ఉండేవారు. ఇండస్ట్రీలో ఈ వంశీ పైడిపల్లి లాంటి వాళ్ళు వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ డ్యూటీ వదిలేసి వచ్చారు. అలా చాలామంది వదిలేసి వచ్చారు. కానీ మెయిన్ మెయిన్గా ఉండే వాళ్ళు మాత్రమే మనము గ్యాదర్ చేసి ఇలా చేసామన్నమాట. వేరే నాని కానీ వాళ్ళందరూ కూడా అంతే, మనం హీరో కావాలి అని చెప్పేసి దృష్టిలో పెట్టుకుని వచ్చి ఇలా అయ్యారు. అకస్మాత్ హీరో కాకపోతే ఏమై ఉండేవాళ్ళు అని చెప్పేసి ఏ ఇంటర్వ్యూలోనూ నాకు దొరకలేదు కాబట్టి అది వీడియో చేయడం లేదు. ఈ వీడియో మీకు గనక లైక్ అయింటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండా, లైక్ చేయండా, షేర్ చేయండా. జై హింద్, జై జనసేన.